आड़ा वाले बंदा कैसा है क्या क्या आड़ा वाले बंदा बुक्की है ना ऐसा ढंग के ना कुरुक्षेत्र से लोग का कुरुक्षेत्र से लोग का आलामत है कुरुक्षेत्र से लोग का दिनिया आलामत है ये आड़ा वाले नंबर बंदा क्या क्या उसका रूडे लेंगे अपने से वो तो नोट सर चलना नॉट सर क्या सोचो उसी तरह अच्छ

మా నేవుర్ యావమే అంటే చేసనుండి అలా కాలినోర్ యావమే అంటే చేసనుండి వయస్ననేనైతో మాట్లాడిన విధానం అవరేడి అర్థం అంటే అవెల్ల ఇదు నామే కదను వొర్తిదివే కాలింద్ర నామే వొర్తిదివే అది కాలింద్ర నామే వొర్తిదివే కండిటి రైండి సరిగా పదన ప్రమాణం అంటే దోస్తుల బండిస్తా దృష్టి

చెరణుష్టు 33 సంవత్సరాలు జీవన ఆటిట్యూడ్ అంటే ఒకిష్టు మొదలవడాయిష్టు పరివర్తన అన్నమాట చర్యకు చరణుష్టిహాస రూపంలో ఉండి అబెకటివ్ ఈవ్ చరణన చరణనతో అగోదకింత చరణన జీవన సరీరేలను చెరుతూనే ఎంబెకటివ్ మొదలవartifactId ఒకటి బండ్ బార్వేషన్స్ ఇన్ శాస్త్రమొత్తం వజలవాయి

और यार बोल के तो माने मेरे बालवर चले गए चले पाऊं सुना रहे हो मैं नाम